హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రెసెంట్ నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ యొక్క లెవెల్స్ అండ్ my ప్రాఫిట్, నేను ఏ విధంగా ట్రేడ్ తీసుకున్నాను, నేను ఏ స్ట్రాటజీ ఫాలో అయ్యాను, లైవ్లో కూడా ఈరోజు కూడా చేద్దాం అనుకున్నా, బట్ ఏంటంటే చేయలేకపోయాం. ఈరోజు కూడా సేమ్ ప్రాబ్లం. ఇక్కడ ఏంటంటే కరెంట్ ప్రాబ్లం అనమాట. మాకు ల్యాప్టాప్ అనేది ఓన్లీ 12 వరకు మాత్రమే ఛార్జింగ్ ఉండిందనమాట. అటు పైన క్లోజ్ చేశాను. సో లైవ్లో ట్రేడ్ తీసుకుందామమ్మ అయినప్పటికీ కూడా మ్యాక్సిమం కరెంట్ లేకపోవడం వల్ల స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట ల్యాప్టాప్. సో అందుకనే ఈవేళ కూడా లైవ్లో చేయలేకపోయాను. ఆఫ్లైన్లో ఏ విధంగా చేశాను అనేది మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఈరోజు కూడా స్టాక్లో చేయలేదు. సో స్టాక్లో కూడా భయంకరంగా పడింది. సో ఈరోజు nifty కూడా మనకు కరెక్ట్గా ఫాలింగ్ అనిపించింది అనమాట. సో ఎంటర్ అనేది దొరికింది. సో అందుకనే తీసుకోవడం జరిగింది. అందుకే ఆ స్టాక్లో ఈవేళ కూడా ట్రేడింగ్ చేయలేదు. సో my ప్రాఫిట్ చూడండి, ఈవేళ మీకు అర్థమవుతుంది my account అనమాట. చూడండి ఫ్రెండ్స్, ప్రాఫిట్ అనేది మనకు ఏంటంటే ఈరోజు యాక్చువల్గా 5600 వరకు వెళ్ళింది. బట్ ఏంటంటే ఇక్కడ లాస్ అనేది మైనస్ 840, తర్వాత 995 అనమాట. లాస్ అనేది ఈవేళ అవ్వింది. సో my ప్రాఫిట్ అనేది టుడే 2162 రూపీస్. తెలుసు కదా మనకు లైన్ ఆఫ్ టార్గెట్, గుప్త నిధి వేట అనేది స్టార్ట్ అయ్యింది కాబట్టి దాని ప్రకారంగా <coughs> రోజుకి ఎంతో కొంత ప్రాఫిట్ తీసి పారేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే లైన్ అటాక్ చేసినప్పుడు తట్టుకోవడం కష్టం. సో అందుకే మనం కూడా అటాక్ చేయాలి. ఇన్నాళ్ళు వెయిట్ చేస్తాం, ఎందుకంటే ఎన్ని రోజులు మనం లాస్ అనేది ఇస్తాం మార్కెట్కి. సో అందుకనే correct entry, correct stop loss, correct profit అనేది తీసుకోవడం మార్కెట్ నుంచి. ఎప్పుడైతే మార్కెట్ ఎప్పుడు మనం ప్రాఫిటబుల్గా ఉంటే అప్పుడే ఎంటర్ తీసుకుందాం. ఆ ఎంటరీ అనేది ఎలా తీసుకోవాలనేది మనం వెయిట్ చేస్తే జరుగుతుంది. ఆ వెయిట్ చేయడానికి స్ట్రాటజీ యూజ్ చేయాలి. అదే స్ట్రాటజీ ఈరోజు లైవ్లో కూడా మీకు చూపిద్దాం అనుకున్నా, బట్ సడన్లీ నాకు ఛార్జింగ్ కూడా లేదు, అందుకే చూపించలేకపోయాను ఫ్రెండ్స్. చూసారు కదా friends, today my profit is 2162 rupees. Actually ఇక్కడ 3997, ఇది 5600 వరకు కూడా వెళ్ళింది. సో చాలా ఎక్కువే వెళ్ళింది. బట్ ఏంటంటే మనకి ఇక్కడ ప్రాఫిట్ కూడా గట్టిగానే ఉండింది. సో ఏంటంటే అలాగా లాస్ట్ వరకు ఉండడం వల్ల అలా ప్రీమియం డీక్ అయిపోయింది అనమాట. సో మనం ఏం కూడా మరి అటాక్లో, గుప్త నిధి వేట అటాక్లో మనం ఏం తగ్గలేదు కదా, పాయింట్స్ అయితే ఎంత కొంత అనేది ప్రాఫిట్లో క్లోజ్ చేస్తాం friends. So this is my profit అనమాట. చూడండి, నిన్న దగ్గరికి 500 రూపీస్, ఈరోజు 2162 రూపీస్ అనమాట. Today my profit 2162 rupees. This is line attack. గుప్త నిధి వేట మొదలు పెట్టాం, స్టార్ట్ ఇంకా తగ్గేదే ఫ్రెండ్స్. సో మనకు లాస్ అనేది స్టాప్ లాస్ పెట్టుకుంటాం, ఆ రోజు మిస్ అయితే ట్రేడింగ్ చేయం. సో మనకి ఏంటంటే nifty అవైలబుల్గా లేనప్పుడు స్టాక్స్లో చేసుకుంటాం, స్టాక్స్ కూడా మనకు అవైలబుల్గా ఉంది. సో అందుకనే ఎవ్రీ పర్సన్ ఎవరైనా సరే మీకు ఏమైనా ఇందులో సందేహాలు ఉంటే నాకు కాల్ చేయొచ్చు. కాల్ నా నెంబర్ అనేది స్క్రీన్లో ఉంటుంది, స్టార్టింగ్లోనే ఉంటుంది. ఆ నెంబర్కి మీరు నాకు కాల్ చేసి నేను ఎలా తీసుకుంటున్నాను అనేది మీరు అడగొచ్చు, నేను మీకు రెస్పాన్స్ అనేది ఇవ్వగలుగుతాను friends. Okay, today my profit 2162 rupees. So మనం ఎలా తీసుకున్నాం అనేది డైరెక్ట్ ఇది నా అకౌంట్ ప్లస్ నేను ఏంటంటే అప్ స్టాక్ షార్ట్ ట్రేడింగ్లో నేను యూజ్ చేస్తూ ఉంటాను. అక్కడ మీకు తీసుకెళ్ళి చూపిస్తాను. స్టాక్స్లో కూడా మంచి ప్రాఫిట్ వచ్చింది, అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది టుడే nifty యొక్క ట్రేడింగ్ షార్ట్లో క్యాండిల్ 15 minutes candle. First నేను ఏం చేస్తానంటే ఫ్రెండ్స్, నేను సింపుల్గా చెప్తాను, ఒకే ఒకే మూమెంట్లో మీరు అర్థం చేసుకోగలగాలి. సో అర్థం చేసుకోగలిగినప్పుడు నేను ఈజీగా మీకు చెప్పగలుగుతాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఏం చేయాలంటే మనకు చెప్పాం కదా, స్టార్ట్ అయిన వెంటనే మనము 9:15కి స్టార్ట్ అవుతుంది, 9:30 వరకు మ్యాక్సిమం మార్కెట్ అనేది రన్ అవుతుంది. సో 9:30 ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయిందో ఆ 15 minute క్యాండిల్ని మనము ఈ విధంగా మనము రెండు లైన్స్ అనేది అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ, ఎందుకంటే ఈరోజు ఓపెన్ హై ఏది లో ఏది అనేది ఈ 15 minute candle నేను డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ 15 minute candle complete అయిపోయిన తర్వాత దాన్ని 5 minutes మార్చండి. ఓకే ఫ్రెండ్స్, దాన్ని 5 minutes మారుస్తారు కదా, 5 minutes మార్చినప్పుడు ఈ విధంగా షార్ట్లో ఈ విధంగా చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, జస్ట్ వెయిట్, చూపిస్తాను కూడా చూడండి. మనం మార్చినప్పుడు ఇప్పుడు ఇది హై అవుతుంది, ఇది వచ్చేసి లో అవుతుంది అనమాట. ఇది హై, ఇది లో. సో ఇది మనకు టుడే ఫస్ట్ 15 minutes high and 15 minutes లో. సో వాటి నీట్గానే ఉంటుంది కదా, మార్కెట్ అనేది ఫైట్ చేస్తుంది. మించుగాను ఒక ఈ క్యాండిల్స్ చూడండి, 1 2 3 4 ఇంచుమించు ఈ దగ్గరికి 9 9 10 9:45 వరకు ఫైట్ అనేది చేసింది, గట్టిగా 9:45 వరకు ఫైట్ చేసింది. అటుపైన మనకు ఈ ఫస్ట్ ఈ హై బ్రేక్ చేస్తుందా లేదంటే లో బ్రేక్ చేస్తుందా చూడాలి మనకు. అయితే ఈ లో బ్రేక్ చేస్తుందా, 15 minutes లో బ్రేక్ చేస్తుందా, 15 minutes high break చేస్తుందా అనేది చూడాలి. సో ఇక్కడ ఎప్పుడు ఈ లో బ్రేక్ చేసింది, ఇంచుమించుగాను లో ఎప్పుడు బ్రేక్ చేసింది అంటే మనకు 9:45కి లో బ్రేక్ చేసింది. ఇప్పుడు 9:45కి లో అనేది బ్రేక్ చేయడం జరిగింది. 9:45 క్యాండిల్ లో అనేది బ్రేక్ చేసింది. బ్రేక్ చేసిన తర్వాత మనం ఎలా ఎంటర్ తీసుకోవాలి అంటే ఇప్పుడు 9:45 బ్రేక్ చేసింది కాబట్టి బ్రేక్ చేసిన క్యాండిల్ ఏది, మళ్ళీ రెడ్ క్యాండిల్, తర్వాత క్యాండిల్ మళ్ళీ రెడ్ క్యాండిల్, తర్వాత క్యాండిల్ మళ్ళీ రెడ్ క్యాండిల్. సో ఇక్కడ 4 క్యాండిల్ రెడ్ క్యాండిల్ అనమాట ఏర్పడింది. రెడ్ క్యాండిల్ ఏర్పడిన తర్వాత ఒక గ్రీన్ క్యాండిల్ అనేది ఏర్పడింది. ఇది మన ఎంటర్ అన్నమాట. మన ఎంటర్ ఏంటంటే ఆ గ్రీన్ క్యాండిల్ దాటితే మనము put side option buying side అనేది ఉండొచ్చు అన్నమాట. అది కూడా క్లారిటీగా తీసుకున్న తర్వాతే ఉండొచ్చు. సో అందుకనే నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ ఒక క్యాండిల్ అనేది నేను డ్రా చేసుకుంటాను. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ 3 క్యాండిల్స్ 9:45 క్యాండిల్ బ్రేక్ అయిన తర్వాత 1, 2, 3, 3 క్యాండిల్ తర్వాత నాలుగో క్యాండిల్ అనేది బులిష్ క్యాండిల్ వచ్చింది. కాబట్టి మనకు ఈ బులిష్ క్యాండిల్ అయి ఉంది కాబట్టి ఇక్కడ మనం ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇది పుట్ ఆప్షన్ కి ఎంటర్ అన్నమాట. ఎంటర్ యొక్క ఈ క్యాండిల్ దాటిన తర్వాత మనం ఎంటర్ తీసుకోవచ్చు. ఈ క్యాండిల్ ఇక్కడ ఎంటర్ తీసుకున్నాం కాబట్టి ఈ క్యాండిల్ దాటింది కదా, దాటిన తర్వాత కూడా ఎంటర్ తీసుకోవచ్చు. రెండో క్యాండిల్ ఏదనేది ఈ క్యాండిల్ తర్వాత మనం ఎంటర్ చేసుకుంటే ఇదంతా ప్రాఫిటబుల్ గా మనం గెయిన్ చేయవచ్చు. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు మనము ఇక్కడ ఎంటర్ తీసుకున్నాం అనుకో, ఈ క్యాండిల్ బ్రేక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ తీసుకుంటే దగ్గరికి nifty లోని 138 పాయింట్స్ అంటే 138 పాయింట్స్ అనేది మనము గెయిన్ చేయడం జరిగింది. సో స్టాప్ లాస్ అనేది మనకు ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే దాని ఎక్కడైతే బ్రేక్ చేసింది దాని క్యాండిల్ ఫైన్ అనమాట. ఈ క్యాండిల్ ఫైన్ అనేది మనము 30 పాయింట్స్ స్టాప్ లాస్ పెట్టుకున్నాం. ఇది మనం తీసుకున్న డెల్టా ఆధారంగా దీన్ని మనము ఎంత అనేది డిసైడ్ చేసుకోవచ్చు. 15-16 పాయింట్స్ మాక్సిమం ఉంటుంది అనమాట స్టాప్ లాస్. టార్గెట్ అనేది ఇంచుమించు 138 అయితే ఇంచుమించు 175 పాయింట్స్ అనమాట. 75-80 పాయింట్స్ మనము 70 పాయింట్స్ లేదంటే 65 పాయింట్స్ మనకు ఎంటర్ అనేది దొరికింది. సో ఈ విధంగా మనము ఎప్పుడైతే ఈ క్యాండిల్ ఏమంటారంటే ఎక్స్ప్లెనేషన్ మీరు చాలా వీడియోస్ కూడా చూస్తుండొచ్చు. దీనిని ఇప్పుడు ఎప్పుడైతే 45 మినిట్స్ క్యాండిల్ బ్రేక్ చేసింది కదా, ఈ లో అనేది బ్రేక్ చేసింది కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా ఏంటంటే హెవీ సపోర్ట్ ఉంటుంది. ఈ సపోర్ట్ ఎప్పుడైతే దాటిందో అప్పుడు మనకు సెల్ సైజ్ మూవ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఈ క్యాండిల్ రెడ్ ఏర్పడిన పర్లేదు, ఈ క్యాండిల్ గ్రీన్ ఏర్పడితే ఈ క్యాండిల్ పైన మనం ఈ లైన్ అనేది గీస్తాం. అలాగే ఈ క్యాండిల్ కాబట్టి మూడో క్యాండిల్ కాబట్టి ఏ క్యాండిల్ అయినా సరే ఈ లో బ్రేక్ చేసిన తర్వాత లో బ్రేక్ చేసిన తర్వాత ఒక రెడ్ క్యాండిల్ బ్రేక్ చేస్తే ఇంకొక క్యాండిల్ ఒక టాప్ క్యాండిల్ అనేది ఒక గ్రీన్ క్యాండిల్ రావాలి. ఇక్కడ ఒక గ్రీన్ క్యాండిల్ మనకు వచ్చింది కాబట్టి మూడు క్యాండిల్ తర్వాత గ్రీన్ క్యాండిల్, ఇది టాప్ క్యాండిల్. ఈ రెండు క్యాండిల్ తర్వాత ఈ క్యాండిల్ తర్వాత ఇక్కడ వచ్చినా కూడా ఇది టాప్ క్యాండిల్ అని చెప్పొచ్చు అనమాట. ఈ క్యాండిల్ తర్వాత మనము పుట్ ఆప్షన్ బై తీసుకుంటే మనకు ఏంటంటే సెల్లింగ్ మూమెంట్ ఉంటుంది. అక్కడ బయర్స్ యొక్క స్ట్రెంత్ తగ్గిపోతుంది, సెల్లర్స్ యొక్క స్ట్రెంత్ అనేది ఉంటుంది కాబట్టి మాక్సిమం మనకు ప్రాఫిటబుల్ ఉండొచ్చు. ఇంకొకసారి ఏంటంటే మనకు ఇంకోసారి ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడ సపోర్ట్ తీసుకున్నాం కాబట్టి సపోర్ట్ తీసుకుని ఇక్కడ ఒక గ్రీన్ క్యాండిల్ ఏర్పడుతుంది. మళ్ళీ ఇక్కడ రెడ్ క్యాండిల్ కాకుండా గ్రీన్ క్యాండిల్ ఏర్పడి మళ్ళీ ఇంకొక క్యాండిల్ మనకు గ్రీన్ క్యాండిల్ ఏర్పడితే ఇది సపోర్ట్ తీసుకుంటే ఇది ఎంటర్ అవుతుంది. మనం ఎక్కడ దాకా దాని ఐ దాకా ఇక్కడే మళ్ళీ ఎంటర్ మనం సపోర్ట్ పెట్టుకోవచ్చు. ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజు కంప్లీట్ ఏంటంటే బేరీ సైడ్ మార్కెట్ ఉంది కాబట్టి మనకు బేరీ సైడ్ పుట్ ఆప్షన్ ఎంటర్ అనేది ఈ విధంగా దొరికింది. ఇది కాల్ సైడ్ అనేది మనకి దొరకలే, ఎందుకంటే హై అనేది బ్రేక్ చేసిన తర్వాత ఇలా చేసి మనం పైకి వెళ్తే అప్పుడు ఎంటర్ తీసుకుంటాం. సో ఇక్కడ ఏమైంది, బ్రేక్ చేసింది. బ్రేక్ చేసిన తర్వాత ఇక్కడ సస్టైన్ అయ్యి ఇది ఎప్పుడైతే ఈ టాప్ క్యాండిల్ ఎప్పుడు బ్రేక్ చేసింది కాబట్టి దాని కింద వెళ్ళడం అనేది జరుగుతుంది. నేను ఎక్కడ తీసుకున్నానంటే మాక్సిమం ఫ్రెండ్స్ ఈరోజు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఫస్ట్ ఎంటర్ అయితే నేను ఇక్కడే తీసుకున్నాను. ఫస్ట్ ఎంటర్ నాకు ప్రాఫిట్ వచ్చింది 1000 రూపీస్. బట్ నేను ఏం చేస్తానంటే మళ్ళీ ఈ క్యాండిల్ దగ్గర తీసుకుంటే వెంటనే డ్రాప్ అయింది. సో నేను స్టాప్ లాస్ హిట్ అయింది. హిట్ అయిన తర్వాత నేను వెయిట్ చేస్తాను. వెయిట్ చేసిన తర్వాత నేను ఎంటర్ ఇక్కడ తీసుకున్నాను. మళ్ళీ కరెక్ట్ టార్గెట్ దగ్గర ఎంటర్ తీసుకున్నాను. ఈ ఎంటర్లో నాకు ప్రాఫిట్ వచ్చింది అనమాట. ఈ విధంగా నాకు ఈరోజు ప్రాఫిట్ 2162 రూపీస్ ఎంత మాక్సిమం మీకు చూపించాను కదా, అకౌంట్లో వచ్చింది. ఇది ఫ్రెండ్ ఇలాగా ప్రాఫిట్ అనేది డైలీ మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒక మెసేజ్ ఏంటంటే మనకి ఇక్కడ గుడ్ మెసేజ్. ఇప్పుడు ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ దొరకం, మనం ఇక్కడ కూడా దొరకం చూడండి. అప్పుడు ఈ క్యాండిల్ అయ్యేసరికి ఇంచుమించు 11 o'clock దగ్గర 10:30 దాటిపోతుంది. 10 అంటే 10:30 దాటిన తర్వాత మార్కెట్ యొక్క ప్రశాంతమైన టైం వస్తుంది అనమాట. 10:30 తర్వాత ప్రశాంతమైన మూమెంట్ అనేది రావడం జరుగుతుంది. ఈ మూమెంట్ వల్ల మనకి ఏంటంటే ఈ బై సైడ్ కానీ సెల్ సైడ్ కానీ ఎటు వెళ్ళిన మార్కెట్ అనేది మూవ్మెంట్ అనేది అవుతుంది. 10:30 తర్వాత మూవ్మెంట్ అనేది మార్కెట్ కింద సైడ్ వెళ్ళాలా పైకి వెళ్ళాలా డిసైడ్ అవుతుంది. సో ఇక్కడ కంప్లీట్ గా కిందకు వచ్చింది కాబట్టి మార్కెట్ కంప్లీట్ గా కింది సైడ్ డిసైడ్ అయింది. ఒకవేళ మధ్యలో ఉంటే మార్కెట్ పైకి వెళ్ళాలనేది కిందికి వెళ్ళాలనేది డిసైడ్ అవుతుంది. కానీ ఇక్కడ కంప్లీట్ బై సైడ్ కాబట్టి ఇది లో బ్రేక్ చేసింది కాబట్టి కంప్లీట్ ఇక్కడ సెల్ ట్రేడ్ అనేది డిసైడ్ అవ్వడం జరిగింది. పుట్ ఆప్షన్ బయింగ్ అనేది మనకి ఎక్కువ శాతం జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది నా యొక్క స్ట్రాటజీ. ప్లస్ నేను లైవ్లో ఉన్నట్టు ఇంకా బాగా చెప్పగలుగుతుంది. సో ఆఫ్లైన్ కాబట్టి మనకు అవ్వదు. సో ఫ్రెండ్స్, ఇది మీరు ఎవరైనా సరే కాల్ చేయాలనుకుంటే స్క్రీన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయవచ్చు. ఎలా తీసుకున్నారు ఏ విధంగా అనేది ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఇక్కడ ఫీడ్ ఏం లేదు, ఫ్రీగానే. సో కాబట్టి ఈ నేను ఎలా చేస్తున్నాను అనేది మీరు కూడా ప్రాక్టీస్ చేయగలరు. సో డెఫినెట్లీ స్టాప్ లాస్ అనేది మస్ట్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు లాస్ అనేది ఉండదు. ఆ రోజుతో క్లోజ్ చేస్తాం. ఎందుకంటే సింపుల్ ఫ్రెండ్స్ ట్రేడింగ్ చూస్తారు కదా, ఈరోజు సిస్టమ్ పాయింట్ అంటే ఒక 2 మనకు 100 క్వాంటిటీ అంటే ఇంచుమించు 6,000 రూపీస్ ఈరోజు ప్రాఫిట్ వచ్చేస్తుంది. సో స్టాప్ లాస్ ఇట్ అయితే మనం ఇక్కడ 1,500 stop loss and 6,000 profit. So easy కదా, చాలా బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ఈ విధంగా చేయాలనుకుంటే నాకు కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లెంత్ అవుతుంది. సో అందువల్ల వీడియోని క్లోజ్ చేద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. డెఫినెట్లీ మన వీడియో అందరికీ రీచ్ అవుతే వాళ్ళు కూడా ఉంటారు కదా. లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. రోజుకు 1,000, 2,000, 1,500 ఎంతో కొంత తీసి పారేస్తే లాస్ కవర్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే ప్రాఫిట్ అనేది గెయిన్ రోజు వస్తుంది కాబట్టి మనం డెఫినెట్ మార్కెట్లో ఎక్కువ రోజులు ఉండగలుగుతాం. ఒకవేళ 2,000, 2,000, 3,000, 4,000 వచ్చిందనుకో రోజు మార్కెట్ అవాయిడ్ చేసి మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. సో ఇది పక్క స్ట్రాటజీతో ప్లానింగ్ అనమాట. నేను ఇక్కడ ఇండికేటర్స్ యూజ్ చేయలేదు, ఏమి యూజ్ చేయలేదు. నాలుగు ఇండికేటర్స్ అనేది నమ్ముకున్నాం. వాటి ఏంటంటే ఇప్పుడు స్ట్రాటజీ మనం ప్రణాళిక వేసుకున్న స్ట్రాటజీ నమ్ముకుంటున్నాం. సో ప్రాఫిట్ అనేది బాగానే వస్తుంది friends. Okay, range bound market అయితే మనం స్టాక్లో వెళ్ళిపోతాం. ఓకే, స్టాక్లో ట్రేడింగ్ తెలుసు కదా, స్టాక్లో మనకు ఆల్రెడీ 6 స్టాక్స్ నేను ఆల్రెడీ డిసైడ్ చేసి పెట్టాను కూడా వీడియో చేస్తాను. అదే స్టాక్స్ మనం ఇప్పుడు ట్రేడింగ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఇబ్బందికరంగా ఉన్నప్పుడు స్టాక్లో వెళ్ళిపోతాం. డెఫినెట్లీ మీ అకౌంట్లో మాత్రం 60,000 అనేది డెఫినెట్గా ఉండాలి. Okay friends, thank you, thank you very much, thank you.